పర్లే పర్లే. पूरा पूरा పర్లేదు.
ఓం శ్రీ విఘ్నరాజాయ మంగళం, శ్రీమద్ విశ్వహిత మంగళం, విశ్వేశ జాతాయ విశ్వాదిదేవాయ విశ్వేశాయ వంద్యాయ మంగళం, విశ్వహిత మాధవాయ మంగళం, గురురూపధారాయ గురురాజేనాయ ఆచమనీయం సమర్పయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నుంచున్న చోటే కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగత గణాధిప. అందరు చెప్పండి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప మమ ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక. ప్రదక్షిణ ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకోండి.
बोलो गणेश महाराज की, गणेश महाराज की जय। श्री राम, जय श्री राम, भारत माता की।
అందరూ కూడా భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకోండి. మన హిందూ సకల కార్య నిర్విఘ్నేన విజయతా సిద్ధిరస్తు, ఉన్నతోన్నత స్థాన యోగ్యతా సిద్ధిరస్తు. శ్రీ మహాగణాధిపతి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
స్థానిక విశ్వహిందూ పరిషత్ వారి యొక్క ఆవరణలో వినాయక ఉత్సవాలు ప్రారంభం జరపబడుతున్నాయి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా మన ప్రాంతవాసి అయినటువంటి, మన నగరవాసి అయినటువంటి పెద్దలు బిటి నాయుడు గారు వచ్చున్నారు. వారికి సాధారణంగా స్వాగతం. అందరు చెప్పండి, వారి స్వాగతం. బోలో గణేష్ మహారాజ్ కి జై. ప్రథమ పూజకి వారు ముఖ్య అతిథిగా రావడం ఎంతో సంతోషం. వారి ఎమ్మెల్సీ హోదాలో వారు రావాలి, వారి భగవంతుడికి ఇంకా మంచి స్థాయిలో పైకి వెళ్ళాలని ఆ గణనాథుని కోరుతూ వారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా. అంతకుముందు మన అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు బసవనగౌడ రెండు నిమిషాలు ఒక నిమిషం మాట్లాడుతున్నారు.
సందర్భంగా ఆదోని పట్టణ ప్రజలకు, హిందూ బంధువులకు, అలాగే మంటప నిర్వాహకులకు, అలాగే ఈ కార్యక్రమం చేసిన పెద్దలు శ్రీ బిటి నాయుడు గారికి, అలాగే ఇతర పెద్దలకు విశ్వహిందూ పరిషత్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం ఏ ఏ కార్యక్రమం చేసినా, ఏ ఫంక్షన్ చేసినా, ఏ శుభకార్యం చేసినా మొట్టమొదటిగా మనం పూజించేది వినాయకుడిని. మరి అలాంటి వినాయక పండుగ ఈరోజు దేశంలోనే కాక ప్రపంచ దేశాల్లో కూడా చాలా బ్రహ్మాండంగా ప్రజలు చేస్తూ ఉన్నారు. మరి ముప్పై ఏడు తారీఖు ఈ యొక్క వినాయకుని నిమజ్జన కార్యక్రమం ఉంది ఉంటుంది కనుక అందరూ భక్తాదులు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించి ఒక శాంతిగా వెళ్ళాలని చెప్పేసి కోరుచున్నాం. జై శ్రీరామ్, జై.
బోలో గణేష్ మహారాజ్ కి. ఈ సందర్భంగా.
విశ్వహిందూ పరిషత్ పరిషత్.
వినాయక ఉత్సవ సమితి.
బంధువులందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఈ రోజు నుంచి వినాయకుడి పండగ మొదలైంది. ఐదు రోజులు ఉంటుంది. ముప్పై ఒకటో తేదీ గణేష్ నిమజ్జనం ఎల్ఎల్సి కాలువ దగ్గర ఉంటుంది. అలాగే చాలా మంటపాలు ఈసారి లాస్ట్ గత సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా ఇంచుమించు అన్ని స్టాల్స్ ఉన్నాయి. గణ గణపతి గణప గణపతి మంటపాల నిర్వాహకులకు ఒక సూచన, ఈసారి కొంచెం త్వరగా బయలుదేరి త్వరగా నిమజ్జన కార్యక్రమాన్ని కంప్లీట్ చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే భగవంతుడు ఈ సంవత్సరం మంచి వర్షాలు, అందరూ బాగుండాలి అని ఆశీర్వదించాలని భగవంతుని కోరుతున్నాం.
బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ప్రముఖులకు, వ్యాపారస్తులకు, రైతులకు, అలాగే ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చేసిన సోదరుడు ఎమ్మెల్సీ బిటి నాయుడు గారికి, అలాగే విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు బసనవణన్న గారికి, ఉత్సవ సమితి కమిటీ అధ్యక్షులైన ప్రతాపన్న గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులైన కొనిగిరి నీలకంఠ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన విట్టా రమేష్ అన్న గారికి, సురేంద్ర అన్న గారికి, అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మీడియా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆదోనిలో అంగరంగ వైభవంగా జరిగే పండుగ ఏదైనా ఉందంటే అది ఒక వినాయక చవితి మాత్రమే. ఎందుకంటే తెలుగు ఉభయ రాష్ట్రాల్లో హైదరాబాద్ తర్వాత అతి గొప్పగా జరిగే పండుగ మరి ఆదోనిలోనే ఈ వినాయక చవితి పండుగ. మరి అలాంటి పండుగ మన సాంప్రదాయబద్ధంగా గత పెద్దల అనుసారం వారు కొనసాగించిన సరళిని మనం కూడా కొనసాగిస్తూ ఈరోజు యువత అంతా కూడా ఒక నూతన హిందూ ఒరవడిని సృష్టించుకొని అందరినీ కలుపు వేదే విధంగా శాంతి సమరసంగా ఈరోజు ఈ పండుగను ఆదోనిలో ఘనంగా నిర్వహించుకుంటామంటే ఆ భగవంతుని, ఆ వినాయకుని కృప అందరికీ ఉండి రైతులకు మంచి పంటలు పండి సకాలంలో వర్షాలు కురిశాయి కాబట్టి ఈసారి అందరూ కూడా వ్యాపారస్తులు కూడా మంచిగా జరగాలని చెప్పి మన తొలి పండుగ అయిన వినాయకుని ప్రోత్సాహంతో, వినాయకుని అండదండలతో అందరికీ ప్రజలకు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు అందించాలని చెప్పి ఈరోజు అన్ని రకాలుగా ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలని చెప్పి మనమంతా కూడా తప్పించి ఆ వినాయకుని అండదండలు మనకంతా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ అందరికి కూడా మరొకసారి వినాయక శుభ చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఆదోని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గణనాయకుని పూజ కార్యక్రమంలో పాల్గొనడం, ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు జిల్లా అధ్యక్షులు విశ్వహిందూ పరిషత్ బసన్న గారికి, గౌరవ అధ్యక్షులు ప్రతాపన్న గారికి, ఉపాధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి గారికి, బీజేపీ రాష్ట్ర కమిటీ సభ్యులు పిట్టా రమేష్ గారికి, అదేవిధంగా మా సోదరుడు బీజేపీ జిల్లా అధ్యక్షులుగా పనిచేసి ఇప్పుడు రాష్ట్ర కమిటీకి ప్రమోట్ అయినటువంటి నీలకంఠ గారికి, ప్రముఖ న్యాయవాది పెద్దలు దేశాయి గారికి, చాలామంది వచ్చారు. అందరూ కూడా హాజరైనటువంటి పెద్దలందరూ కూడా మొట్టమొదటిసారిగా వినాయక చవితి శుభాకాంక్షలు మీ ద్వారా తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, ఆనాటి స్వాతంత్ర ఉద్యమంలో బాలగంగాధర తిలక్ గారు మొట్టమొదటిసారిగా ఈ యొక్క కార్యక్రమాన్ని స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని నింపడానికి ఆ రోజు విఘ్నేశ్వరుని సాయం కోరాడు. మనం చరిత్ర చూస్తే, పురాణాలు చూస్తే మనకుండే లక్షలాది దేవతలందరూ కూడా వాళ్ళ పని జరగాలంటే మొట్టమొదటిగా పూజించేది విఘ్నేశ్వరుని. వాళ్ళకు రాక్షసుల నుంచి కానీ చెడు నుంచి కానీ ఏమి ఇబ్బంది వచ్చినా కానీ వాళ్ళు పూజ చేసే ఫస్ట్ దైవం ఎవరంటే విఘ్నేశ్వరుడు అనేది మనందరికీ తెలుసు. అట్లనే ఈ కలియుగంలో కూడా ఏ ఇంట్లో పూజ జరిగినా, ఎక్కడ ఏం జరిగినా ఖచ్చితంగా విఘ్నేశ్వరుని పూజతోనే మనం స్టార్ట్ చేస్తాం. అట్లనే ఈ సంవత్సరానికి తొలి పండుగ అయినటువంటి వినాయక చవితి ఈరోజు ఆదోని ఇంతమంది పెద్దలు ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం చాలా సంతోషం అనిపించింది. ముఖ్య అతిథిగా పిలిపించినటువంటి విశ్వహిందూ పరిషత్ కమిటీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మీ ద్వారా ఒకటే సందేశం నేను పంపుతున్నాను. నాకు తెలిసి భారతదేశంలో ఈ యొక్క పండుగ అన్ని పట్టణాలు, గ్రామాల్లో కూడా స్టార్ట్ అయింది. ఈసారి కొత్తదనం ఏంటంటే స్వామివారిని తీసుకొచ్చేటప్పుడే ఊరేగింపుగా వచ్చారు. ఈసారి బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపుతో జరిగింది. మరి పూజ కూడా బ్రహ్మాండంగా జరిగింది. మరి కొన్ని రోజుల్లో మూడు రోజులు, కొన్ని రోజులు ఐదు, కొన్ని రోజులు తొమ్మిది, కొన్ని పదకొండు రోజులు మనం భారతదేశ వ్యాప్తంగా మనం చూస్తున్నాం. అయితే ఈ సందర్భంగా యువతకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనల్ని అందరూ గమనిస్తున్నారు, సోషల్ మీడియా పెరిగింది, ఇప్పుడు శాటిలైట్ ద్వారా కూడా అన్ని కూడా అబ్జర్వ్ చేస్తుంటారు. దయవుంచి మీరు అందరూ కూడా యువత మీకు అన్నీ తెలుసు. ఈ ఈ సందర్భంగా మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి యువతకు సంబంధించినటువంటి, ఎందుకంటే ఈ దేశానికి మీరే మాకు ఆశ, మీరే ఆదర్శం. ఈ పవిత్రమైనటువంటి పండుగను పవిత్రంగానే చేయాలని మీరు ఏమైనా చేయండి, మీకు తెలిసి ఏం చేయకూడదు, అది మాత్రం చేయొద్దండి. మనం ఆదోని ఆదర్శం కావాలి. మరి దానికి సంబంధించి పెద్దలందరూ కూడా వాళ్ళ సలహాలు సంప్రదింపులన్నీ తీసుకుని యువత ఎస్పెషల్లీ ఎలాంటి గొడవలు జోలికి పోకుండా, ఇంకోటి మనం మైనస్ ఆదోని అంటే ఒకటి మైనస్ ఉంది, ఆ ఛాన్స్ ఇవ్వకూడదు మనం ఈసారి కూడా. ఎప్పటి నుంచో నడుస్తుంది, మరి ఈసారి కూడా ఎవరికి ఎలాంటి ఛాన్స్ ఇవ్వకుండా బ్రహ్మాండంగా ఈ రోజు నుంచి మరి మన మన ఊర్లో అయితే ఐదు రోజులు జరుగుతుంది ఈ కార్యక్రమం. ప్రతిరోజు కార్యక్రమం బాగా జరపాలి. ముప్పై ఏడు తారీఖు జరగబోయే నిమజ్జన కార్యక్రమం కూడా నభూతో నభవిష్యత్ అనే విధంగా హాజరైనటువంటి పెద్దలు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో భారీగా నిర్వహించాలని, ఆ విఘ్నేశ్వరుడు మీ అందరికీ మేలు చేయాలని చేస్తాడని ఆశిస్తూ మేము దగ్గర
బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఈ సందర్భం ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బిటి నాయుడు గారిని సమితి పెద్దలు సత్కరించవలసిన కోరుతున్నాం. వెనక్కి తీసుకొస్తాం.